హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మటన్ తెచ్చి ఉప్పాసులు వేసినాను. మా స్టైల్లో చేసే విధానం చూపిస్తాను చూడండి. కొంతమంది ఉప్పాసులు అంటారు, కొంతమంది ఎండు తునకలు అంటారు. మేమైతే ఉప్పాసులు అంటాము. ఇదండి, ఈ విధంగా నీళ్ళల్లో నానబెట్టుకొని, నీళ్ళల్లో వాటర్ వేసుకుని నానబెట్టుకున్న గంట సేపు నానబెట్టేసినాను. మనకి ముక్కలు ముక్కలు పెద్ద పెద్దగా వద్దు అనుకున్నట్టుకంటే మెత్తగా ఉండాలంటే ఈ విధంగా దంచుకోవాలా. దంచుకొని నూనె బాగా కాగిన తర్వాత నూనెలో వేసుకుంటే తినేదానికి బాగుంటాయి. అంటే ఎండిపోయినటివి నవ్వలేరేమో అని మా ఇంట్లో వాళ్ళు ఈ విధంగా చేస్తారు. మీరు ఎట్లా చేస్తారు నాకు తెలియదు. ఇదండి, ఈ విధంగా దంచుకోవాలని ఇవి నూనెలోకి వేసుకోవాలి. ఇదండి, ఈ విధంగా బాగా వేగాల. అది కొంచెం రోస్ట్ అయిపోతే మనం తినేదానికి టేస్ట్గా ఉంటుంది. ఇదండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి ఇష్టం వచ్చినప్పుడు తెచ్చుకొని చేసుకొని తినచ్చు. ఈ విధంగా తెచ్చి పెట్టుకుంటే మేమైతే ఎక్కువగా ఇవే తింటాము. అది బాగా రోస్ట్ అవ్వాలా. ఇదండి, ఈ విధంగా అయితే రోస్ట్ అయిపోయినాయి బాగా. ఈ రోస్ట్ అయిపోయినవి ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఆల్రెడీ అప్పుడే వేసినాను కొద్దిగా. ఇవన్నీ రోస్ట్ చేసుకునేసి దీంట్లోకి మిరియాల పొడి చల్లుకుంటే బాగుంటుంది తినేదానికి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని మన ఇంట్లో తింటే బాగుంటుంది, టేస్ట్గా ఉంటాయి.